నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆ మహాదేవుని ఆశీస్సులు అందరిపై ఉండాలి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మహాశివుణ్ణి సందర్శించిన ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి. మహాశివుని ఆశీస్సులు నియోజకవర్గంలోని ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలంలోని వసంతవాడ పార్వతీదేవి ఆలయంలో అమ్మవారిని, మహాశివుడిని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన చిర్లకు ఆలయ అర్చకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలమూరు మండలం మడికి అంతర్రాష్ట్ర కూరగాయల మార్కెట్ నందు శివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన అభయ ఆంజనేయ స్వామి వారి అన్న సమారాధనలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
బంగారు.